మోక్షం కోసం తపించి ఇక్కడ మరణించిన వారికి శివుడే స్వయంగా వారి చెవిలో తారక మంత్రాన్ని చెప్పి ముక్తిని ప్రసాదించే స్థలం. కాశ్యాం తు మరణాం ముక్తిః. ఇది కాశీనగరం, శివుని ప్రియమైన పట్టణం. కానీ ఈ నగరానికి శ్వాసనిచ్చే చోటు మణికర్ణిక ఘాట్. ఇక్కడ నిశ్శబ్దం బిగ్గరగా మాట్లాడుతుంది. చితిమంటల చప్పుడు జీవిత తత్వాన్ని బోధిస్తుంది. మట్టిగా మొదలైన మన ప్రయాణానికి బూడిదగా ముగింపు దొరికే స్థలం. మీరెప్పుడైనా కాశీకి వెళ్ళారా? మరి వెళ్తే అక్కడున్న అన్ని ప్లేసెస్ విజిట్ చేశారా? మరి what about Manikarnika Ghat? ఎందుకంటే కాశీ విశ్వనాథుడి దర్శనం కోసం నాలుగైదు గంటలు క్యూ లైన్లో నించున్నంత మంది జనం నాకు ఈ మణికర్ణికలో కనిపించలేదు. అందుకే అడుగుతున్నా. నేను కూడా కాశీకి వెళ్ళా. ఆ దేవుణ్ణి చూసి నా కోరికలన్నీ నెరవేర్చమని అడగడానికి కాదు, నా జీవితానికి అర్థం వెతకడానికి. అందరికీ కాశీ విశ్వనాథుడిని దర్శించుకోవడమే ప్రధానంగా అనిపించిన నాకు మాత్రం మణికర్ణికే గమ్యమైంది. ఎందుకంటే అక్కడే నా ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుందనిపించింది. కాశీకి వచ్చే ముందు నా మనసులో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో అర్థం లేని ఆలోచనలు. ఇక్కడికి చేరుకునే మార్గంలో నేను ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నా. చాలా మంది నా రంగు, నా రూపాన్ని చూసి అవమానించారు. చాలా తక్కువ చేసి మాట్లాడారు. కనీసం సమాధానం చెప్పడానికి కూడా ఇష్టపడలేదు. వాళ్ళు నన్ను చూసి నవ్వినప్పుడు నేను మౌనంగా నిలబడిపోయాను. కానీ ఇక్కడ మణికర్ణికలో నేను నవ్వాను. ఎందుకంటే వాళ్ళకి తెలియనిది నాకు అర్థమైంది. ఒకరోజు వాళ్ళు, నేను, అందరం ఈ బూడిదలో కలిసిపోవాల్సిందే. ఇక్కడ నిప్పుకి అందరూ సమానమే. నీకు ఎంత సంపదున్నా, ఎంత పెద్ద పదవి ఉన్నా చివరికి ఈ అగ్నిలో ప్రతి శరీరం ఒకేలా కాలిపోతుంది. ఇది కేవలం శ్మశానం కాదు, ఇది జీవితానికి చివరి మెట్టు, కానీ ఆత్మకి మొదటి విమోచన. ఇక్కడ గత మూడు వేల సంవత్సరాలుగా రాత్రి పగలు తేడా లేకుండా నిరంతరం చితి మంటలు వెలుగుతూనే ఉన్నాయి. జీవితం మనల్ని ప్రతి చోట న్యాయంగా చూడకపోవచ్చు, కానీ మరణం మాత్రం అందరినీ సమానంగా చూస్తుంది. ఈ మణికర్ణికా ఘాట్ నాకది అర్థమయ్యేలా చేసింది. ఇక్కడికి వచ్చాక అసలు మోక్షం అనే పదానికి అర్థం తెలుసుకున్నాను. అది శరీరం మిగలకపోవడం కాదు, అది మన మనసులోని బాధలు, అహంకారం, ద్వేషం దహించుకుపోవడమే. జీవితం ఎంతకాలం బ్రతికామన్నది కాదు, ఎలాగ బ్రతికామన్నదే అసలు పరమార్థం. మరణం ముందు అందరం సమానమే, కానీ మరణానికి ముందు మనం బ్రతికిన తీరే మన నిజమైన ఐడెంటిటీ. నన్ను చిన్న చూపుతో చూసిన వాళ్ళ మీద ఇక నాకు కోపం లేదు. ఎందుకంటే వాళ్ళందరూ చివరికి ఇక్కడ బూడిదల మధ్య నాతో కలిసి ఉండిపోవాల్సిందే.
ఇప్పుడు నా ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికింది. ఎవరు మనల్ని ఎలా చూస్తారో కాదు, మనం మనల్ని ఎలా చూస్తామన్నదే అసలైన ప్రశ్న. ఇదంతా తెలుసుకున్నాక నాకు కలిగిన ఒకే ఒక్క కోరిక, బంగారు మందిరాలలో కాదు, బ్రహ్మజ్ఞాన్ తపోభూములలో కాదు, ఓ శివా, నా మరణం నీ మణికర్ణిక ఒడిలో జరగాలి.